Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో జొన్న రొట్టెని ప్రిపేర్ చేస్తున్నాము. చాలా సింపుల్గా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఈ వాటర్ని అయితే కాగబెడుతున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలోకి కొద్దిగా జొన్న పిండిని తీసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని ఈ కాసుకున్న నీళ్ళనైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలాగా అట్లకాడతోటైతే బాగా తిప్పుతున్నాము. ఇది మనము వేడి వేడి నీళ్ళే వేసుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకుంటే అంత జిగురుగా అయితే ఉండదు పిండి. అందుకే వేడి నీళ్ళని అయితే యాడ్ చేసుకునేసి ఈ పిండిని అయితే మనము చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే దీన్ని ముద్దగా చేసుకునేటప్పుడు అయితే చేతికి కొద్దిగా చన్నీళ్ళని అయితే తడుపుకునేసి ముద్దగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పిండిని రౌండ్ బాల్గా చేసుకునేసి వాటర్ తోటి చేతిని బాగా తడుపుకొని ఒక రెండు నిమిషాలు బాగా మర్దన చేసుకున్నాక అయితే మనము పొడి పిండిని వేసుకొని దీన్ని అయితే రోల్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీన్ని కొద్దిగా పొడి పిండిని వేసుకునేసి చేత్తోనే అయితే ప్రిపేర్ చేసాము. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ జొన్న రొట్టెని అయితే వేడి వేడిగా ఉన్నటువంటి ప్యాన్ మీద అయితే వేసుకునేసి టూ సైడ్స్ అయితే కాల్చుకోవాలి. ఫస్ట్ అయితే ముందుగా ఒక సైడ్ అయితే పైన పక్కన కొద్దిగా ఒక క్లాత్ తోటి వాటర్ని తీసుకునేసి బాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నాక ఇంకో సైడ్ కూడా అయితే ఒక నిమిషం ఆగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే టూ సైడ్స్ అయితే మనము కాల్చుకోవాలి. ఒక సైడ్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకా చూసారు కదా, రొట్టె కూడా అయితే బాగా పొంగుతూ అయితే వస్తుంది. ఇలాగే అన్నిటినీ అయితే కాల్చుకోవాలి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకి చేత్తోటి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలాగ ప్రెస్ బాక్స్ తీసుకొని కవర్ మీద పిండి ముద్దను పెట్టేసుకొని దానిపైన కవర్ వేసేసి ప్రెస్ చేసుకొని ఇలాగ వేడి వేడిగా ఉన్న ప్యాన్ మీద అయితే మనము ఈ రొట్టెను వేసుకునేసి పైన కొద్దిగా వాటర్ని అద్దుకునేసి ఇంకో సైడ్ కూడా తిప్పుకునేసి టూ సైడ్స్ మనం కాల్చుకుంటే మన జొన్న రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న రొట్టెలు కూడా అయితే చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఇంకా ఇలాగ ప్రిపేర్ చేసుకున్న ఈ రొట్టెల్ని న్యూస్ పేపర్లో కానీ ఇలాగ ఒక క్లాత్లో కానీ కప్పి ఉంచుకున్నామంటే ఇవి రెండు రోజుల వరకు కూడా చాలా మెత్తగా ఉంటాయి, ఎండిపోయినట్లు ఉండకుండా. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.